ఒక multi level marketing company B M B consultancy అనే ఒక మల్టీ లెవెల్ మార్కెటింగ్ కంపెనీ ఇక్కడ నిజామాబాద్ నుంచి నడుపుతున్నారు. మన ఇన్ఫర్మేషన్ మీద, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద అక్యూజ్డ్ చంద్రశేఖర్ ప్రసాద్ అనే అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇది మామూలు మిగతా మల్టీ లెవెల్ మార్కెటింగ్ లానే మాకు ఇన్వెస్ట్మెంట్ చేయండి, ఇంకా జనాల్ని యాడ్ చేయండి, మీకు డబ్బులు వస్తాయని చెప్తూ ఉంటారు. అండ్ వాళ్ళు ఏదో ఒక వెబ్ పేజ్లో మీకు చూపిస్తూ ఉంటారు, మీకు ఇంత మీ అకౌంట్లో ఇంత డబ్బులు ఉన్నాయి, ఇంత డబ్బులు ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. దాన్ని విత్డ్రా చేయాల్సి చేసిన సిచ్యువేషన్కి డబ్బులు ఉండవు, విత్డ్రా చేయలేరు. సో ఇటువంటి మల్టీ లెవెల్ మార్కెటింగ్ ఏంటి అంటే మిగతా వాళ్ళని యాడ్ చేయండి, ఇంకా నలుగురిని యాడ్ చేయండి, మీరు నలుగురు యాడ్ చేయండి, వాళ్ళు నలుగురు యాడ్ చేస్తే మీకు డబ్బులు ఎక్కువ వస్తాయని చెప్పి జనాల్ని ఏ, ప్రలోభ పెడతారు. జనాలందరికీ విజ్ఞప్తి, ఇటువంటి మల్టీ లెవెల్ మార్కెటింగ్ అంటే ఒకరిని యాడ్ చేస్తే మీకు డబ్బులు ఎక్కువ వస్తాయి అంటూ చెప్పే స్కీములు ఏవైతే ఉన్నాయో అన్నీ తప్పుడు స్కీములు. పెద్ద పెద్ద కంపెనీలు కూడా మన ఎంఎల్ఎం మల్టీలెవెల్ మార్కెటింగ్ స్కీమ్లో కేసులు పెట్టి వాళ్ళ సీఈఓలు కూడా జైలుకి వెళ్ళడం జరిగింది. ఈ స్కీమ్లు ఎట్లా ఉంటుంది అంటే బాటమ్ పిరమిడ్ ఏదైతే ఉందో ఎప్పుడు మోసపోయే వాళ్ళు ఎక్కువ ఉంటారు, మోసపోయేది పేదవాళ్ళు, మీకు డబ్బులు ఎక్కువ వస్తాయని ఆశ చూపిస్తూ ఉంటారు. ఈ ఈ వాళ్ళు శేఖర్ దాంట్లో ఈ బిఎంబి కన్సల్టెన్సీ ఏదైతే ఉందో చెప్పడం ఇంగ్లాండ్ నుంచి నడుపుతున్నారని మనకున్న ప్రాథమిక సమాచారం. దాని గురించి ఇంకా మనం డీప్గా వెళ్ళాలి. అయితే ఇక్కడ నిజామాబాద్లోనే అతను ఒక ఇరవై రెండు మందిని ప్రత్యక్షంగా ఈ మల్టీ లెవెల్ మార్కెటింగ్లో సభ్యులుగా చేర్పించాడు. అది కాకుండా ఇండైరెక్ట్గా పరోక్షంగా ఒక ఏడు వందల యాభై మందిని దీంట్లో మెంబర్స్, అంటే వాళ్ళ ద్వారా ఇంకా మిగతా వంద ఏడు వందల యాభై మందిని జాయిన్ చేయడం జరిగింది. సో విత్ ఇన్ this మన మనకు తెలియకుండానే ఇక్కడ ఒక ఏడు వందల డెబ్బై ఏడు మంది దాకా మనం ఆ, దీంట్లో ఈ స్కీమ్లో భాగస్వాములు అయ్యారు. సుమారు కోటి రూపాయల పైనే వాళ్ళు దీంట్లో డబ్బులు పెట్టడం జరిగింది. బట్ ఆ డబ్బులు ఓన్లీ మీకు ఆ స్క్రీన్లో కనపడతా ఉంటే విత్డ్రా చేసుకోలేరు. సో ఎటువంటి ఇంతమంది మనం మోసపోయారు. ఇంకా నిజామాబాద్ కాకుండా మిగతా చోట్ల కూడా దీంట్లో చాలామంది ఉంటారు, ఇన్వాల్వ్ అయి ఉంటారు. ఎందుకంటే ఇది నిజామాబాద్ ఒకటే కాదు, మొత్తం స్టేట్ వైడ్ రన్ అవుతూ ఉంది. సో ఇటువంటి స్కీములకి మన మీడియా మిత్రుల ద్వారా ఒక విజ్ఞప్తి ప్రజలందరికీ, ఇటువంటి స్కీముల నుంచి దూరంగా ఉండాలి. ఇటు ఇట్లాగా మీకు రాత్రి రాత్రే డబ్బులు ఇస్తాము, లేదంటే అసలు నమ్మశక్యం కాని రిటర్న్స్ ఇస్తాము అని చెప్పేవి వేటిని నమ్మకూడదు.
వాటి ద్వారా జనాలు మోసపోవడం తప్ప ఎటువంటి ఉపయోగం కానీ ఎటువంటి నిజము ఉండదు. సో ప్రజలందరికీ మళ్ళీ విజ్ఞప్తి, ఇటువంటి స్కీమ్స్ దూరంగా ఉండండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ వస్తే ఇమీడియట్గా పోలీస్ వారికి ఇవ్వండి. దాని ద్వారా మీరు మిగతా ప్రజలు, అమాయకమైన ప్రజలు మోసపోకుండా కాపాడిన వాళ్ళు అవుతారు.